ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట తెలంగాణ తిరుమల క్షేత్రంగా విరాజిల్లుతోంది. యాదాద్రీశుల వైభవం నలుదిశల్లోని భక్తజనులను అలరింపజేసేలా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు దేవస్థానం అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. yadadri క్షేత్రంలో ఏటా ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫాల్గుణ శుద్ధ విదియ మొదలు శుద్ధ ద్వాదశి వరకు సశాస్త్రీయంగా లోకోత్తరంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. నిత్య పూజలు కైంకర్యాలకు తోడు వేదమంత్రాల ఘోషతో స్వామివారి సన్నిధి మార్మోగుతోంది. పుష్పార్చనలు కొండగాలికి పరిమళం అద్దుతాయి. అలంకారాలు అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి. వాహన సేవలు అబ్బురపరుస్తాయి. ఫాల్గుణమాసం తొలి రోజు అంటే మార్చి పదకొండున ఆలయ ఉత్సవాలు స్వస్తివాచనం, విశ్వక్సేన ఆరాధనతో ప్రారంభమై ద్వాదశి రోజు మార్చి ఇరవై ఒకటిన గర్భాలయంలోని మూలవరులకు చేపట్టే సహస్ర కలశాభిషేకం మహాక్రతువుతో ముగుస్తాయి. క్షేత్రాభివృద్ధిలో భాగంగా ఆలయ ఉద్ఘాటన జరిగిన తరువాత రెండోసారి జరగనున్న వార్షిక బ్రహ్మోత్సవాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించనుంది. త్వరలోనే రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఆ శాఖ కమిషనర్ ప్రత్యేక సమావేశం కానున్నారు. ఉత్సవాలకు ముందస్తు ఏర్పాట్లపై ప్రభుత్వానికి చెందిన వివిధ శాఖల సహకారానికి ఆయా శాఖల అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించేందుకు దేవస్థానం లేఖలు రాసింది. సాంస్కృతిక కార్యక్రమాలను ఐదు రోజుల పాటు నిర్వహించనున్నారు. పదకొండు రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో మూడు రోజుల విశేష ఉత్సవాలు ఉంటాయి. పదకొండవ తేదీన స్వస్తివాచనంతో మొదలయ్యే బ్రహ్మోత్సవాలు విశ్వక్సేనుడి ఆరాధనతో మొదలు కానున్నాయి. ధ్వజారోహణం, ఎదుర్కోలు, తిరుకళ్యాణ మహోత్సవం, దివ్య విమాన రథోత్సవం, చక్రతీర్థ స్నానం ప్రధానమైనవి. అష్టోత్తర శత ఘటాభిషేకంతో పూర్తవుతాయి. బ్రహ్మోత్సవాల్లో పద్దెనిమిదిన రాత్రి శ్రీ స్వామి అమ్మవార్ల తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఆలయ ఉత్తరముఖంగా ఉన్న మాడవీధిలో చేపట్టనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్త్రాలు, తలంబ్రాలను స్వామివారికి అందజేస్తారు. నరసింహుడు గజవాహనంపై మంటపానికి ఊరేగిరాగా పూలపల్లకిలో అమ్మవారు తరలివస్తారు. సముద్రదేవుడే స్వయంగా వచ్చి నరకేసరి పాదాలు కడిగి అమ్మవారిని ఆయనకు అప్పగించాడన్న అనుభూతికి లోనై ఈ సందర్భాన్ని భక్తులు తిలకించి తరిస్తారు. మాంగళ్యధారణ, తలంబ్రాల ఉత్సవం జరిగినంతసేపు కళ్యాణ మండపం గోవిందనామ స్మరణతో మార్మోగుతుంది. పంతొమ్మిది నాటి రాత్రి దివ్య విమాన రథోత్సవం నిర్వహిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని బర్కత్పురా నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అఖండ జ్యోతియాత్ర మార్చి ఎనిమిదిన ప్రారంభమవుతుంది. అక్కడ్నుంచి బయలుదేరిన జ్యోతియాత్ర యాదాద్రీశుడి బ్రహ్మోత్సవాల ప్రచారం నిర్వహిస్తూ వార్షిక ఉత్సవాల అంకురార్పణ రోజు పదకొండవ తేదీన యాదగిరిగుట్టకు చేరుకుంటుంది.